నాకు శివుడు, లక్ష్మీదేవి కనిపించారు గురువుగారు. ఆకాశంలో శివుడు, నా ఎదురుగుంటా లక్ష్మీదేవి కూర్చున్నారు. నన్ను కరుణిస్తున్నట్టు కింద మాట్లాడారు నాతో. నిన్ను కటాక్షిస్తున్నానమ్మా లక్ష్మీదేవి మాట్లాడారు. శివుడు వృషభ వాహనం ఎక్కి, యజ్ఞం ఎక్కి ఆకాశం నుంచి వస్తున్నారు. ఓం నమో నారాయణ గురువు.
ఓం నారాయణాయ నమః. ఈశ్వరుడు, శివుడు కనిపించాడు. నాకు పిల్లవాడు నాకు చేతిలో పెట్టుకుని తిరుగుతున్నాడు.
నమో నారాయణ. దుర్గాదేవి ఆపాడు, తర్వాత అమ్మవారు సోమవారం ఆపాడు. ఒక ఐదుగురు నాకు సంసారం చేతిలో పెట్టుకుని వచ్చిందండి. మాతో వచ్చింది మా స్వామివారు అమ్మవారు ఆపడ్డారండి. మాతో వచ్చిన ఒక ఐదుగురు సంటి బిడ్డను చేతిలో పెట్టుకుని నాకు ఇచ్చినట్టండి.
ఓం నమో నారాయణ గురువుగారు. సింహం ముఖం కనపడిందండి. సరే అండి గురువుగారు.
ఓం నమో నారాయణ గురువుగారు. నాకు లక్ష్మీదేవినండి, రాముల వారు, హనుమంతు వారు వచ్చారండి గురువుగారు. హనుమంతు రూపంలో వచ్చండి, పుట్టలో కూర్చుని అరటిపండు తింటున్నారండి ఆంజనేయ స్వామి వారు. లక్ష్మీ నరసింహస్వామి వచ్చారండి ఒకరు.
ఓం నమో నారాయణ గురువుగారు. నాకు వెంకటరమణమూర్తి వచ్చారండి. కాదండి, నల్లటి ఇద్దరు రూపమే అండి.
నమో నారాయణాయ గురువుగారు. నా నామం కళ్ళు వచ్చాయి. చూస్తున్నా చూసి మూసినట్టు.
ఓం నమో నారాయణ గురువు గారు. నాకు దీపం వచ్చిందండి ఫస్ట్, తర్వాత చిన్న పాము ఆడుతున్నట్టుగా కనిపించింది.
ఓం నమో నారాయణాయ గురువు గారు. నాకు శ్రీరాముడు కనిపించాడండి.
నమో నారాయణాయ గురువుగారు. నేను సముద్రం వరకు కూర్చున్నాను స్వామి. సూర్యుడు కెరటాల్లో పైకి వెళ్ళినట్టు వచ్చింది అన్నట్టండి.
అదే అండి. సార్.
ఓం నమో నారాయణ గురువుగారు. నాకు లక్ష్మీదేవి కనపడింది గురువుగారు ఇవాళ వరసతోటి. నేనైతే వైట్ కలర్తో ఏనుగులతో కనపడింది గురువుగారు. తర్వాత లింగాకారం కనపడింది గురువుగారు. లేదండి, సుటేపులు పువ్వులు పేర్చి దాని మీద ఒక కాంతి, ఒక దీపంలాంటి వెలుగుతుంది గురువుగారు. ఆ తర్వాత మన గుడిలో వినాయకుడు, లక్ష్మీనరసింహస్వామి, ఆంజనేయ స్వామి కనపడ్డారు గురువుగారు. తర్వాత నాగేంద్ర పుట్ట మాత్రమే కనపడింది గురువుగారు.
ఓం నమో నారాయణ గురువుగారి నమస్కారం. వినాయకుడు లక్ష్మీనరసింహస్వామి పడ్డారండి.
దీపం వెలుగులోని ఎర్రటి బొట్లు. తర్వాత పాదాలు కనిపించాయండి స్వామివారో తెలియదు. అలాగే. నమో నారాయణ గురువుగారు. ఆవు దూడ పాలు తాగుతున్నట్టు వచ్చింది గురువుగారు. నాకు సంతానం లేదు గురువుగారు. అలాగే గురువుగారు.
ఓం నమో నారాయణ. లక్ష్మీదేవి కనిపించింది. ఓం నమో నారాయణ.
ఓం నమో నారాయణ గురువుగారు. నాకు సూర్య భగవానుడి లేత కిరణాలు కనిపించే గురువుగారు.
ఓం నమో నారాయణాయ గురుగారు. నాకు వెంకటేశ్వర స్వామి కింద కాపాడారండి. సరే.